అనంతపురం జిల్లా పుట్లూరు మండలం మడ్డిపల్లి గ్రామంలో వెలిసినటువంటి ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి అంకాలమ్మ తల్లి జాతర ఆ యొక్క వార్షికోత్సవం పురస్కరించుకుని ఇవాళ గౌరవనీయులు పెద్దలు స్పెషల్ కాంట్రాక్టర్ అయినటువంటి రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మొదటి బహుమతి సాధించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డవాని విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 5208 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత రెండో బహుమతి సాధించాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు 5116 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించిన గట్టిగా చప్పట్లు కొట్టాలండి. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీర శేషారెడ్డి గారు, శివలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు 5073 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా ఐదో బహుమతి సాధించిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 4967 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బోస్ డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4912 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఏడవ బహుమతి సాధించిన వారు శ్రీ పెన్నోపుల స్వామి ఆశీస్సులతో జి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 4792 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడవ బహుమతి సాధించిన గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఎనిమిదో బహుమతి సాధించిన వారు శ్రీ ఆలూరు కొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో ఎన్ఆర్ఆర్ బోల్స్ ఎర్రగొర్ల బ్రదర్స్ ఎర్రగొర్ల నాగార్జున గారు, మడ్డిపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు 4591 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. తొమ్మిదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు 3528 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. 10, 11 బహుమతులు అన్ని జతలు కూడా 3000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఉంది. వారు కూడా శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు వచ్చి ఆ యొక్క బహుమతులు కూడా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవ పోలీస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సౌండ్ సిస్టమ్ పెద్ద కమ్మగిరి గారు, బుగ్గవారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లైవ్ టెలికాస్ట్ గౌరవ CBL Ongole bulls YouTube channel వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్.